హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు అడ్వాన్స్గా. 2024 సంవత్సరానికి గుడ్ బై చెప్తూ 2025 నూతన సంవత్సరానికి స్వాగతం పలకబోతున్న సందర్భంగా old notes and old coins సేల్స్కి సంబంధించి నేనైతే మీకు మరొక లేటెస్ట్ అప్డేట్ నేనైతే అందరికంటే ముందుగా మీ ముందుకు తీసుకువచ్చాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే ఎక్కడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడటానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. అలాగే 1000 lakhs target అనేది ఫుల్ఫిల్ చేయడానికి ట్రై చేయండి ప్రతి ఒక్కరు కూడా. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిస్ప్లే అవుతున్న 2 రూపీస్ నోట్ వాల్యూ అనేది ఇక్కడ ఈ వీడియోలో క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఏ ఛానల్ అయినా సరే దీనికి 3 లక్షలు 4 లక్షలు వస్తాయంటే ఎవరు నమ్మకండి. ఎందుకంటే ఈ యొక్క నోట్ వాల్యూ అనేది 30,000కు మించకుండా పూర్తిగా పడిపోవడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఎవరు చెప్పినా నమ్మవద్దు. సో 30,000 బిలో మాత్రమే ఉంటుంది. సో ఎవరి దగ్గరైనా ఉంటే స్టార్టింగ్ ప్రైస్ అనేది 10,000 నుండి మోర్ దెన్ అమౌంట్ వచ్చే విధంగా మనం ట్రై చేయడం జరుగుతుంది. సో వితౌట్ రిజిస్ట్రేషన్ ఫీజుతో అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే సరిపోతుంది. అంతేకాకుండా ఈరోజు ఈ వీడియోలో 20,000 నుంచి 50,000 మధ్యలో ఉన్న కాయిన్స్ గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో చాలామంది ఏ కాయిన్కి ఎంత వాల్యూ ఉంటుంది, అప్రాక్సిమేట్లీ వాల్యూ అనేది చెప్పండి అన్న అని చాలామంది ఫ్రెండ్స్ కామెంట్ చేయడం జరిగింది. ఈరోజు మ్యాక్సిమం 80 మెంబర్స్తో కాల్ లిఫ్ట్ చేసి వారితో మాట్లాడడం కూడా జరిగింది. సో ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే Sunday తప్పకుండా కాల్ చేయండి. సో కంపల్సరీ మీకు రిప్లై అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కాల్ చేసి మీకు ఎటువంటి డౌట్ ఉన్నా క్లారిఫై చేసుకోవచ్చు. ఫోన్ నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. సో అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. లేదా మీరు సూపర్ thanks ద్వారా కూడా మీరు మీ యొక్క ఒపీనియన్ అనేది క్లిక్ చేసి మాకు తెలియజేయవచ్చు. అలాగే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం వలన నేను ఏ కాయిన్స్ మరియు ఏ నోట్స్ మీద అయితే నేను వీడియో చేస్తానో దాని యొక్క ఇమేజెస్ అనేది నేను ముందుగా వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేయడం వలన మీకు ముందుగా తెలుస్తుంది. సో కావున మ్యాక్సిమం అందరూ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. సో మీ దగ్గర ఉన్న కనెక్షన్ కాయిన్స్ అయినా నోట్స్ అయినా అవి ఎంత వాల్యూ అనేది, అంటే కరెక్ట్ ఎంత వాల్యూ అనేది వస్తుందనేది కరెక్ట్గా ఎవరికి తెలిసి ఉండదు. సో మీ దగ్గర కలెక్షన్ అనేది అసలు సేల్ అవుతుందా లేదా అని చాలామందికి డౌట్స్ కూడా ఉంటుంది. సో ఆ డౌట్స్ అన్నీ కూడా మీరు ఈ వీడియో చూస్తే మీకు ఒక ఫుల్ క్లారిటీ అనేది వస్తుంది. సో మీ దగ్గర ఉన్న నోట్స్ అయినా కాయిన్స్ అయినా అవి ఇయర్స్ అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి. సో వాటి ఇయర్ అనేది 1998 బిలో ఉందా లేదా అనేది సో ఫస్ట్ మీరు దాన్ని క్లారిఫై చేసుకొని ఆ ఇయర్ అనేది కనుక 98 బిలో ఉంటే కంపల్సరీగా ఆ నోటుకి అయితే కొంతవరకు డిమాండ్ అనేది ఉంటుంది. అలాగే మీ దగ్గర నోట్స్ అయినా కాయిన్స్ అయినా కొన్ని వెబ్సైట్స్లో కానీ, అంటే కాయిన్స్ సేల్స్కి సంబంధించినటువంటి వెబ్సైట్స్ కానీ లేదా యాప్స్ కానీ యూట్యూబ్లో కానీ ఏ సోర్స్లో అయినా మీరు చెక్ చేసేటప్పుడు మీ దగ్గర ఉన్న కలెక్షన్ అనేది కంపల్సరీగా అలాంటి కలెక్షన్ అనేది ఎక్కడ కూడా కనపడకపోతే సో ఖచ్చితంగా వాటిని సేల్ చేసుకోవడానికి మీరు కన్సిడర్ చేయవచ్చు.
మీ దగ్గర ఉన్న కలెక్షన్ అనేది అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర ఓల్డ్ 100 రూపాయల నోటు అంటే గద్దబొమ్మ ఉన్న ఒక 100 రూపాయల నోటు, ఈ యొక్క ఓల్డ్ 100 రూపీస్ నోట్ అనేది చాలా పీపుల్స్ దగ్గర అలాంటి నోట్ అనేది ఉండి ఉంటుంది. సో ఆ నోట్ వాల్యూ అనేది ల్యాక్స్ ఆఫ్ అమౌంట్ వస్తుంది అనేది ఎక్స్పెక్టేషన్ అనేది చాలామందిలో రాంగ్. ఎందుకంటే అలాంటి గద్దబొమ్మ ఉన్న 100 రూపీస్ నోట్ చాలామంది దగ్గర ఉన్నట్లయితే సో ఆ నోట్ యొక్క వాల్యూ అనేది తగ్గిపోతుంది. సో మోర్ దెన్ ల్యాక్స్లో ఉన్నా సరే ఆ థౌజండ్స్ రూపీస్లోకి దాని యొక్క వాల్యూ అనేది మారుతుంటుంది. సో ఈ విధంగా మీ దగ్గర ఉన్న కాయిన్స్ అయినా నోట్స్ అయినా వేరే అంటే ఆన్లైన్ మార్జిన్లో మీరు చెక్ చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది ఫ్రెండ్స్ ఓల్డ్ కాయిన్స్ ఉన్నట్లయితే ఈబే లాంటి వెబ్సైట్స్ కానీ లేదా OLX లాంటి వెబ్సైట్స్లో కానీ వాటి యొక్క ఇమేజెస్ అనేది నోట్ యొక్క ఇమేజ్ అనేది అప్లోడ్ చేసి వాటి యొక్క ప్రైస్ అనేది డిసైడ్ చేసుకుంటారు. ఈ ప్రాసెస్లో మీ దగ్గర ఉన్న నోట్స్ కూడా ఖచ్చితంగా ఈబే లాంటి వెబ్సైట్లో చెక్ చేసుకొని మీ దగ్గర ఉన్న నోట్స్కి ఆ యొక్క నోట్ సేమ్ ఉందా లేదా అనేది మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. లేదా అదే ఇయర్కి ఎంత కాస్ట్ ఉందనేది చెక్ చేసి సో అప్పుడు మీ నిర్ణయం అనేది కంపల్సరిగా మీరు సెట్ చేసుకోండి. అంటే చాలామంది వారి దగ్గర ఉన్న నోట్స్కి కాయిన్స్కి మోర్ దెన్ అమౌంట్ అనేది వస్తుందా లేదా అని చాలామంది ఫ్రెండ్స్ అపోహలో ఉండిపోతున్నారు. సో ఈ యొక్క వీడియో ఎందుకంటే అసలు చాలామంది మీ దగ్గర ఉన్న నోట్స్ కాయిన్స్కి అసలు వాల్యూ ఉందా లేదా అనేది చాలామందికి తెలుసుకోవడానికి ఈ వీడియో చేశాను. సో మీరు కూడా తెలిసి ఉంటుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.